అనకాపల్లి జిల్లా నాతవరం మండలం గునుపూడి గ్రామంలో శుక్రవారం పింఛన్ పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్వయంగా లబ్ధిదారులకు వెళ్ళి తమ చేతుల మీదుగా పింఛన్లు అందజేశారు అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ ఇతర రాష్ట్రంలో జరిగిన విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మన రాష్ట్రంలో పింఛన్ పంపిణీ కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతోందని గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి విషయాన్ని ప్రస్తావిస్తూ రెండు రోజుల క్రితం పదకొండు కోట్లు బయటపడిన ఉదాహరణను సూచించారు మద్యం కుంభకోణంలో మొత్తం పదివేల కోట్ల వరకు నిధులు దారి మళ్లించబడ్డాయని ఆరోపించారు గత ప్రభుత్వ కాలంలో రాష్ట్ర ఖజానా ఖాళీ కావడంతో నూతన ప్రభుత్వం ఆర్థికంగా కష్టపడాల్సి వస్తుందని స్పష్టం చేశారు నేను నేనేమంటానంటే ఉంటా ఒక పార్టీకి ఒక నియమాలు ఉంటాయి ఆ ఎలక్షన్ ముందు మేము వస్తే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి పాటించాం ఇవాళ పరిస్థితి రాష్ట్ర పరిస్థితి చదువుకున్నామని తెలుస్తుంది కొంతమంది తెలియదు ఆ పోలినోడు సొప్పడిగా మొత్తం ఆర్పిస్తుంది చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ సిగ్నెస్ కొంచెం మొత్తం దోషించుకో దొంగలందరూ పేపర్ చూసుకుంటే పదివేల కోట్లు మద్యం కుంభకోణం నిన్న బయటపడింది పదివేల కోట్లు తినేశారండి నిన్న మన బయటపడిందాం నిన్న ఒక ఇంట్లో నేను కోట్లు దొరికింది అంటే మద్యం అంటే ఎవరితో కాదు మనం తాగి అంతారు మనం తాగినాం మన తగ్గి తాగించి చెత్తమందు డబ్బు దోషిస్తారు అటువంటి పరిస్థితి మా మీరు అందరూ మా మాకు గెలిపించారు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారికి మాట్లాడారు కాబట్టి బుద్ధి కాలం తీసుకుంటే ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం అతని ఇబ్బందులు పెన్షన్లు ఇవ్వాలా అని చెప్పి ఒక ఆర్డర్ వేసారు మరి ప్రతి ఒక ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చి వస్తున్నాం అది ఇవాళ ఒకటో తారీఖు ఆగస్ట్ ఒకటి మళ్ళీ ఈవేళ మన గునుపూడి గ్రామంలో అన్ని గ్రామాలు ఇస్తున్నారు అన్ని అవుతున్నాయి అప్పుడే సిక్స్ పెన్షన్ ఇచ్చానికి ఆరు గంటకే స్టార్ట్ చేసాం ఇవాళ గురుపుడు నేను రావాలనించి మాకు ఎదురుకి రావడం జరిగింది కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలండి ఇది ఎలక్షన్ కాదు ఓట్లు పడిన పరిస్థితి కాదు ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది తెలుసుకోవాలి ఇలా చూస్తే ఈ పెన్షన్లో రాష్ట్రం అంతా మీ గురుపుడే కాదు రాష్ట్రంలో అన్ని గ్రామాలు అంటే సుమారు పద్నాలుగు వేల పంచాయతీలు ఇస్తున్నాం లేదు పద్నాలుగు వేల పంచాయతీల్లో దాంట్లో మీద ఒక పంచాయతీ రాష్ట్రం మొత్తం మీద అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం కలిసిన అరవై నాలుగు లక్షలు అరవై నాలుగు వేలు కాదు దాంట్లో దీనికి ప్రతి నెల ఈ అరవై నాలుగు లక్షల మందికి ఇవ్వడానికి ప్రతి నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రెండు వందలు కాదు ప్రతి నెల రెండు వేల కోట్ల పైన ఖర్చు అవుతుంది ఈ పెన్షన్కి చాలా మంది తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు ఈ రెండు వేల రూపాయలు ఒక నెల ఒక నెల రోజులు పెన్షన్గా మీకు ఆఫ్ చేస్తే ఈ రెండు వేల రూపాయలతోటి రెండు వేల కోట్ల రూపాయలతోటి తాండవ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి చేసేవచ్చు గుర్తయిపోద్ది అంత డబ్బు నెలకి నేను ఎక్కేసింది అలాగే మన అనకాపల్లి జిల్లా మన జిల్లా అనకాపల్లి జిల్లా కూడా విశాఖపట్నం జిల్లా అనకాపల్లి జిల్లా చేస్తారు అనకాపల్లి జిల్లాలోనే ఒక జిల్లాలో ప్రతి నెల రెండు లక్షల అరవై వేల మందికి ఇస్తున్నాం ఒక జిల్లాలో అంటే నర్చిపట్నం నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు నెలకి ఎంతవుతుంది సార్ మన జిల్లాకి నెలకి నూట పది కోట్లు నెలకి ఒక్క జిల్లాలో మనకి పెన్షన్ ఆ నూట పది కోట్లు ఉంటే మేము వల్ల అన్ని రోడ్లు వేసుకోవచ్చు మనం ఒక నెల రోజుల్లో ఎవరు అంటే నేను జిల్లా చెప్పాను మండ చెప్పాను మండలం నర్సీపట్నం నియోజకవర్గంలో పెన్షన్లు మన నియోజకవర్గం నర్సీపట్నం ఒక నియోజకవర్గంలో ప్రతి నెల మన ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు ఎంత నలభై ఒక్క వెయ్య ఎనిమిది వందల యాభై ఎనిమిది మందికి ఇస్తున్నాం ప్రతి నెల మన నర్సీపట్నం నియోజకవర్గంలో దాని కక్షాతో తెలుసు మీకు నెలకి పద్దెనిమిది కోట్లు అవుతుంది ఒక నర్సీపట్నం నియోజకవర్గంలో అలా తీసుకుంటే నాతవరం మండలం తీసుకుంటే నర్సీపాటి నియోజకవర్గం చెప్పాయి కదా ఇప్పుడు నాతివరం మండలానికి వస్తాం నాతవరం మండలంలో ఒక్క మండలంలో పదకొండు వేల తొంభై మూడు మందికి ఇస్తున్నాం ప్రతి నెల పదకొండు వేల తొంభై తొమ్మిది తొంభై మూడు మందికి దీనికి ఎంత ఖర్చు అవుతుంది తెలిసి నాతవరం మండలానికి ప్రతి నెలనా నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు నాతవరం మండలంలో మీ మనలో అయిపోయింది గుడిపూడి గ్రామాలకు వద్దాం నువ్వు ఒక్క గుడిపూడిలో ప్రతి నెల ఏడు వందల పదహారు మందికి కనిసరిస్తున్నాం ఏడు వందల పదహారు మంది దీన్ని ఖర్చుతో ఉద్దేశం మీ గుడిపూడికి ప్రతి నెల ఒకటో తారీఖు ఇరవై ఏడు లక్షల అరవై మూడు ఏరు ఒక గుడిపూడికి ఒక నెలకి మీరు దొప్పింది దానికి ఓల్టేజ్ కనుసరా అవి కాకుండా మళ్ళీ భర్త సచిపోను ఫెన్స్ వేరే ఉన్నాయి అది ఎంత అవుతుంది సార్ రాష్ట్ర వ్యాప్తంగా పదహారు పదిహేడు లక్షల మంది భర్త సత్యకోనలు ఉన్నారండి పదిహేడు లక్షలు పదహారు వందల వేలు కాదు వాళ్ళకి ఖర్చు ఎంత సార్ ప్రతి నెల పదిహేడు లక్షల మందికి ఏడు వందల కోట్లు కోట్లు కాదు నిలబడతా ఏడు వందల కోట్లు నెలకి నెలకి తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొంతమందికి రాలేదు అని చెప్పి పిటిషన్ పెట్టారు ఈ మధ్య పోయి నెలలో రెండు నెలల క్రితం మూడు నెలల క్రితం అది అందరికీ మళ్ళీ మధ్య చంద్రబాబు గారు మన ఆర్డర్ వేశారు దాంట్లో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇందాక చెప్పిన పదిహేను లక్షలు కాకుండా మళ్ళీ ఈ నెల నుంచి కొత్త పేరు ఇస్తున్నాం పరిచర్చుకునే వాళ్ళకి వాళ్ళు లక్ష ఎనిమిది వేల మంది వచ్చారు కొత్తగా లక్ష ఎనిమిది వేల మంది వచ్చారు ఈ లక్షా ఎనిమిది వేల మందికి ప్రతి నెల నలభై మూడు కోట్ల నలభై లక్షలు అవుతుంది